Hi friends, welcome to blessy bangaram. మన యొక్క దేశవ్యాప్తంగా అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త తీసుకురావడం జరిగింది. రైతులకు pm kisan Samman Nidhi, Annadata Sukhibhava నిధుల విడుదల దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ పథకాలు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ తేదీన జమ కాబోతున్నాయి, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రైతులకు ప్రభుత్వం మలి విడత నిధులను విడుదల చేసేందుకు కసరత్తు చేస్తుంది. సూపర్ 6 హామీల్లో భాగంగా రైతులకు ప్రతి ఏటా కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్తో కలిపి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల వేళ హామీ ఇచ్చారు. అందులో భాగంగా ఆగస్టు 2 పీఎం కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇప్పుడు pm kisan 21వ విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులను విడుదల దిశగా కేంద్రం కసరత్తు ప్రారంభించింది. ఏపీ ప్రభుత్వం సైతం వాటితో పాటుగానే అన్నదాత సుఖీభవ నిధులను కూడా విడుదల చేయనుంది. రైతులకు pm kisan, అన్నదాత సుఖీభవ నిధులు విడుదల దిశగా కార్యాచరణ సిద్ధమవుతోంది. అక్టోబర్ 18న ఈ రెండు పథకాల నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. దీపావళి పండుగ వేళ రైతులకు నిధులు అందించాలని కేంద్రం భావిస్తోంది. దీంతో పీఎం కిసాన్తో పాటుగా 3 విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులను కూడా విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడంతో అదే రోజున ఈ పథకానికి సంబంధించి నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత నిధులను ఆగస్టు 2న విడుదల చేశారు. 21వ విడత నిధులను దీపావళికి విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్, జూలై మధ్య 41.58 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సిన నిధుల్ని ఆగస్టు 2న జమ చేశారు. pm kisan కింద ఏటా 6,000 రూపాయలు ఇస్తుండగా అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటు 3 విడతలుగా ఇస్తామని అధికార వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం అక్టోబర్ 18న కేంద్రం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు జమ చేస్తాయని సమాచారం. అయితే కౌలు రైతులకు కేంద్రం pm kisan నిధులు ఇవ్వడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ పథకం కింద 2 విడతల్లో 20,000 రూపాయలు చెల్లించాలని నిర్ణయించింది. దీనిలో మొదటి విడతగా వచ్చే అక్టోబర్లో 10,000 రూపాయలు చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద సుమారు 46.64 లక్షల రైతుల కుటుంబాలను అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతులు భూ వివరాలను వెబ్ ల్యాండింగ్ నుంచి తీసుకొని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. 2025, 2026లో ఇంతవరకు 5.9 లక్షల కౌలు రైతులు గుర్తింపు కార్డులు మంజూరు చేసినట్లుగా తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ఇంకా ఉంటే గ్రీవెన్స్లో ఫిర్యాదులు స్వీకరించి అర్హులకు సాయం అందిస్తామని అధికారులు చెబుతున్నారు. సో చూసారు కదా, ఇక్కడ మనకు ఏం చెబుతున్నారు అంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకు సంబంధించి pm kisan Samman Nidhi 21వ విడత, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి అని ఇక్కడ చెబుతున్నారు. అక్టోబర్ 18న ఈ యొక్క రెండు పథకాలు విడుదల చేసేందుకు రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకు అంటే గనక దీపావళి పండుగ కానుకగా రైతులకైతే ఈ డబ్బులు జమ చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మనకు ఆగస్టు 2వ తారీఖున pm kisan 21వ విడత డబ్బులను విడుదల చేశారు. అలాగే అన్నదాత సుఖీభవ 1వ విడత కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు పిఎం కిసాన్తో పాటుగానే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తామని అధికారులు స్పష్టం చేశారు. కనుక మళ్ళీ 21వ విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో మనకు ఏపీ రాష్ట్రం అయితే 14,000 రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. సో మనకు రెండు కలిపి మొదటి విడత 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ విడుదల చేశారు. 20వ విడత 2,000 రూపాయలు pm kisan Samman Nidhi పథకానికి విడుదల చేశారు. మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ అయ్యాయి. ఇప్పుడు విడుదల చేయబోతున్నటువంటి దీపావళి పండుగ కానుకగా విడుదల చేస్తున్న ఈ యొక్క పథకాలకు కూడా 7,000 రూపాయలు జమ చేస్తారు అని చెబుతున్నారు. సో మనకు దాదాపుగా చూసుకున్నట్లయితే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 46.64 లక్షల మంది రైతు కుటుంబాలు అర్హులుగా గుర్తించి వారి ఖాతాలో డబ్బులు జమ చేశారు. అలాగే ఏప్రిల్ జూలై మధ్య 41.58 లక్షల మంది రైతు ఖాతాలో డబ్బులు జమ చేశారని pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి చెప్పారు. అలాగే మనం కనుక గమనించినట్లయితే కౌలు రైతులకు సంబంధించి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులకి సంబంధించి 20,000 రూపాయలు ఇస్తాము అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి కౌలు రైతులకు డబ్బులు రావు. ఎన్నికలలో భాగంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కౌలు రైతుల ఖాతాల్లో నేరుగా 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది.
అయితే ఈ పథకానికి సంబంధించి 10,000 రూపాయలు అయితే కౌలు రైతులకు చెల్లిస్తాము అక్టోబర్ నెలలో అని అయితే ఆయన స్పష్టం చేయడం జరిగింది. సో మనం రాష్ట్ర వ్యాప్తంగా 2025-2026 సంవత్సరానికి గాను 5.9 లక్షల మంది కౌలు రైతులకు గుర్తింపు కార్డు మంజూరు చేసినట్లుగా ఏపీ వ్యవసాయ శాఖ కూడా తెలిపారు. ఈ పథకానికి ఇంకా ఎవరైనా అర్హత కలిగి ఉన్న రైతులు ఉంటే గనక గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసుకుంటే స్వీకరించి అర్హులకు సాయం అందిస్తామని కూడా అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీపావళి పండుగ కానుకగా pm kisan Samman Nidhi 21వ విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు విడుదల చేస్తామని ఏపీ అధికారిక వర్గాలు అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ని విడుదల చేయడం జరిగిందండి. అయితే మనకు అధికారికంగా అయితే ఇంకా ప్రకటన రాలేదు. అధికారికంగా ప్రకటన వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా 20,000 రూపాయలలో మొదటి విడత 10,000 రూపాయలు కూడా విడుదల చేస్తామని స్పష్టం చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.